ఈ వినాయక చవితికి మాకు తనిష్క్ నుంచి ఒక గుడి బాక్స్ వచ్చింది. సో దానిలో ఏమేమి ఉన్నాయో అన్వీల్ చేద్దాం. సో బేసిక్గా ప్యాక్ ఇలా వచ్చింది. మట్టి వినాయకుడి బొమ్మ ఉంటుందని అనుకుంటున్నాము. Let us see. Oh, so Maruti పూజా సామాగ్రి, I think వాళ్ళతో అసోసియేట్ అయి చేశారు ఇది. సో ద్వారానికి కట్టుకునేది ఉంది. We have some red cloth, then agarbatti, a greeting card and uh, stickers, then ఒత్తులు ఉన్నాయి, సింధూర్, జనవ్ అంటే జంధ్యం, గంధం, నెయ్యి, వస్త్రం మాల, బుక్క powder, you have honey, gulal, this is moly, then kumkum, haldi powder, పసుపు, ఒత్తులు ఉన్నాయి, కర్పూరం అండ్ వినాయకుడికి చిన్న మాల. This is so cute. Then అచ్చా, సో this is diya, so మట్టి కుందులు. And at last we have, I think ఇది విగ్రహం. We'll open and check. Oh, so cute. So వినాయకుడి బొమ్మ. So these are the goodies, almost మనకి పూజకి కావాల్సినవన్నీ, and we're so happy. Thank you so much, Ganesha, for coming our home, and thank you, Tanishq.